నమస్తే ఫ్రెండ్స్, కామారెడ్డిలో దేవునిపల్లి విద్యుత్ నగర్ కాలనీ ఇక్కడ పాము వచ్చిందని ఫోన్ చేసిర్రు, ఇంట్లో ఉందంట. అయితే చూద్దామని చూస్తున్నాం. అయితే ఈ రూమ్లో ఇసుకలో ఉందంట. ఇందులో ఇది డోరు, ఇక్కడ మెట్లున్నాయి. మెట్ల దగ్గర ఇందులో ఉంది అని చెప్తే ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఇసుకలో ఉన్నది అది. ఈ ఇసుకలో ఇసుక అంతా తీసేసిన తర్వాత అక్కడ ఉంది, అది చూస్తూ ఉంది, ఆ హోల్లో ఉంది. దాన్ని పట్టుకుందాం ఇప్పుడు. అది పడిగ తీసి అగ్రసి ఉంది. ఇప్పుడు దాన్ని పట్టుకొని సేఫ్గా అడవిలో వదిలేసే ప్రయత్నం చేద్దాం.